హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి రవ్వ లడ్డు అండి. చాలా సింపుల్గా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కానీ తక్కువ టైంలో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా tasty గా ఉంటుంది. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కొద్దిగా నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత దానిలోకి ఒక గుప్పెడు దాకా జీడిపప్పుల్ని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అలా తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలోకి ఒక రెండు గ్లాసుల దాకా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ అని కూడా అంటారు, ఆ రవ్వని ఒక రెండు గ్లాసుల దాకా తీసుకుని కొద్దిగా నెయ్యిలో చక్కగా చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా, అంటే మంచి సువాసన వచ్చేదాకా, ఆ రవ్వ పచ్చి వాసన పోయేదాకా చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు కొద్దిగా నెయ్యినైతే వేసానండి నేను. జీడిపప్పులు వేయించినప్పుడు కొంచెమే వేసానని చెప్పి సరిపోదని చెప్పి మళ్ళీ మధ్యలో కొద్దిగా నెయ్యిని వేసాను. ఇలా నెయ్యి అంతా కూడా రవ్వతో కలిసి బాగా వేగేలాగా రవ్వని వేయించుకోవాలి. రవ్వ వేగేలోపు ఇంకొక పక్కన పాలును కూడా కాచుకోవాలండి. ఇంకో స్టవ్ పైన కూడా నేను పాలు పెట్టాను. ఒక పక్క పాలు మరుగుతున్నాయి, ఒక పక్క రవ్వ అయితే వేగుతుందనమాట. ఈ రెండు చిన్న మంట మీద అయ్యేలోపు ఇప్పుడు రవ్వ లడ్డూకి పంచదార పొడి కూడా కావాలండి. అందుకని పంచదార పొడిని కూడా మిక్సీ పట్టుకుందాం. నేను రెండు గ్లాసుల సూజీ రవ్వ తీసుకున్నాను కదండి. రెండు గ్లాసుల సూజీ రవ్వకి ఒకటి ముప్పావు దాకా షుగర్ తీసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే రెండు గ్లాసులు కూడా షుగర్ వేసుకోవచ్చు. అలాగే ఆ పంచదారలోకి ఒక ఐదారు దాకా యాలకులను కూడా వేసేసుకుని మెత్తటి పొడిలాగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మొత్తం షుగర్ అంతటిని కూడా ఇలా మెత్తటి పొడిలాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే రవ్వ ఎంతవరకు వేగిందో చూద్దాం. చక్కగా రవ్వ అయితే వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇటుపక్క పాలు కూడా మరిగిపోయినాయి. పాలు కూడా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు రవ్వ లడ్డూని తయారు చేసుకుందాం. ఇప్పుడు రవ్వ లడ్డు రెడీ చేసుకోవడానికి మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మనం. వేగిపోయింది కదా రవ్వ. రవ్వలోకి గోరువెచ్చగా ఉండగానే ఈ పంచదార పొడిని కూడా వేసేసి చక్కగా రవ్వంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వేడి మీద వేయడం వల్ల ఈ పంచదార పొడి అంతా కూడా మెల్ట్ అవుతుందన్నమాట. రవ్వకి బాగా పీల్చుకుంటుంది. ఇలా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మరిగించి పెట్టుకున్న గోరువెచ్చని పాలను వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా మనం పాలు వేసి కలపగానే కొంచెం పల్చగా అవుతుందండి. పల్చగా అయిందని చెప్పి భయపడకండి. ఇలా పల్చగా ఎందుకంటే మనం వేసిన పంచదార పొడి పాలు మిక్స్ అయ్యి పల్చగా అవుతుంది. ఇలా బాగా రవ్వకి పట్టేలా బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల దాకా పక్కన ఉంచేయాలి. అలా ఉంచేయడం వల్ల పంచదార పాలు రవ్వ బాగా పీల్చుకుని ఇక చూసారు కదా, ఇలా గట్టిగా మనం లడ్డు చేసుకోవడానికి వీలుగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి రవ్వ లడ్డు మిశ్రమం అయితే రెడీగా ఉంది కదండి. మనం ఏ సైజులో కావాలి అనుకుంటామో అదే సైజులో రవ్వ లడ్డూలను అయితే చుట్టుకోవడమే. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రవ్వ లడ్డు చాలా చాలా tasty గా ఉంటుందన్నమాట. దీనిలో కావాలంటే రవ్వ లడ్డులో కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి వేయలేదు. కొబ్బరి వేయకుండా కూడా చాలా బాగుంటుంది. కొంతమందికి కొబ్బరి వేస్తే లడ్డూలకి నచ్చదు కదా, అలా నచ్చని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ లడ్డు వన్ వీక్ దాకా నిలవ ఉంటుందన్నమాట. చాలా tasty గా ఉంటుంది. అలాగే చాలా మృదువుగా స్మూత్గా ఉంటుందన్నమాట. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోతుందండి. అంత tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, చూసారు కదా రవ్వ లడ్డు రెసిపీ చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా tasty గా అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి రెసిపీని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా లడ్డూని ఇలా రెండు బద్దలుగా చేసి చూపిస్తుంటే ఎంత మృదువుగా వచ్చిందో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.